Audio Jungle.
Hey friends, welcome back to the channel. ఈరోజు మనం టైం ట్రావెల్ చేస్తూ ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి వెళ్ళిపోదాం. ఇందులో జరిగే గొప్ప పది విషయాలను గురించి మీకు చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's start our video. Fact number one, artificial intelligence. Twenty twenty సిక్స్లో ఇంటెలిజెంట్ చాట్బోట్స్, రోబోస్ మరియు AI అసిస్టెంట్స్ అందరితో మాట్లాడతాయి. మీ ఉద్యోగాలతో పాటు రోబోస్ కూడా వర్క్ చేస్తాయి అన్నమాట. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ప్రపంచ జనాభా ఎయిట్ పాయింట్ ఫైవ్ బిలియన్ దాటిపోతుంది. మనం రోజు రోడ్లపై మనుషుల కన్నా ఎక్కువగా బైక్స్, డ్రోన్స్ కనిపించవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనుషులు మళ్ళీ చంద్రుడిపై అడుగు పెడతారు. నాసా ఆర్టెమిస్ త్రీ మిషన్ ద్వారా మనిషిని తిరిగి చంద్రుడి మీదకు పంపేలా ప్లాన్ చేస్తుంది. ఇలా వెళ్తే చందమామ మీద మళ్ళీ సెల్ఫీలు రావచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, గేమింగ్ అంటే రియల్ లైఫ్ అనుభవమే. విఆర్, ఏఆర్ టెక్నాలజీ వల్ల మన గేమ్స్తో పక్కన నిలబడినట్టు ఉంటుంది. ఇది పబ్జీలో కాకుండా నేరుగా ఫీల్డ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. Fact number five, self driving కార్లు ఎక్కువగా కనిపిస్తాయి. ఓలా, ఊబర్ రాగానే డ్రైవర్ ఉండకపోవచ్చు. కారు నేరుగా జీపీఎస్తో మీ ఇంటికి వస్తుంది. వావ్, ఇంకేముంది, నిద్రలో లేచి కారులో కూర్చోవడమే. Fact number six G technology enter అవుతుంది. అంత స్పీడ్ అయితే వన్ జీబీ వీడియో కూడా సెకండ్స్లో డౌన్లోడ్ అవుతుంది. బఫర్ అనే పదం మనం మర్చిపోతాం. Fact number seven, digital currency king అవుతుంది. యూపీఐ లాంటి వాటితో పాటు C B D C, central bank digital currency అనేది కూడా రాబోతుంది. ఇంకా పర్స్ తీసే పనే ఉండదు. Fact number eight, green technology boom అవుతుంది. ఎలక్ట్రికల్ వాహనాలు, solar energy, plastic free production ఇవన్నీ కామన్ అవుతాయి. ఊహించండి, ప్లాస్టిక్ బాటిల్ చూసి ఇది మ్యూజియంలో పెట్టాలి అనడం వింటాం. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, చదువు మొత్తం డిజిటల్ అండ్ ఇంటరాక్టివ్ అవుతుంది. బోర్డు మీద టీచర్ కాదు, మీ ఫోన్లో త్రీ డీ టీచర్. గేమ్స్లా లెవెల్స్ ఉంటాయి, బోర్ అనే మాటే ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, ఊహించని విషయాలు ఎదురు చూస్తాయి. టెక్నాలజీ ఎప్పుడు ఏం చేస్తుందో చెప్పలేం. రేపట్లో మీరు ఊహించని విధంగా వైరల్ కూడా అవ్వచ్చు. చూశారుగా, ఇవి ట్వంటీ ట్వంటీ సిక్స్ గురించి టెన్ ఫన్ ఫ్యాక్ట్స్. మీకు ఏదైతే హైలైట్గా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఫ్యూచర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటా, బాయ్ బాయ్.